Serial యాక్ట్రెస్గా తెలుగు బుల్లితెరకి పరిచయమై త్రినయని సీరియల్లోని తిలోత్తమగా లేడీ విలన్ గెటప్లో అలరించిన పవిత్ర జయరామ్ ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూసిన నేపథ్యం. ఆవిడ పోయి దాదాపు 20 రోజులకు పైగా కావస్తున్నప్పటికీ నేటికి ఎక్కడో సోషల్ మీడియాలో ఆమెకి సంబంధించిన ఎన్నో తెలియని విషయాలు వైరల్ అవుతూ వచ్చింది. అలా లేటెస్ట్గా వెలుగులోకి కన్నడ మీడియా ఛానల్స్ ద్వారా, పలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఇంకొక విషయం, పవిత్ర జయరామ్ ఆస్తుల విలువ ఎంతో తెలుసా? ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పవిత్ర జయరామ్ కర్ణాటకలోని ఓ పల్లెటూరులో పుట్టి పెరిగిందట. ఈవిడ పెద్దగా చదువుకోలేదని 17 ఏళ్ల వయసులోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంది. అలా పెళ్లి చేసుకున్న పవిత్ర జయరాంకి ఓ కొడుకు, కూతురు పుట్టారు. కొన్నాళ్ల వరకు ఆవిడ తన భర్తతోనే కలిసి ఉండడం, పైగా భర్త ఒక వ్యవసాయదారి అవ్వడంతో భర్తతో కలిసి తన పొలం పనులు కూడా చేసుకుంటూ ఉండేది అట. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడకి మొదటి నుంచి కూడా ఎలాగైనా బుల్లితెరపై నటించాలి అన్న ఆసక్తితో, ఆ ఆసక్తిని గమనించిన ఆవిడ భర్త ప్రోత్సహించడంతో ఇలా బుల్లితెరపైకి సీరియల్ యాక్ట్రెస్గా రాణించింది. మరి అలాంటి పవిత్ర జయరామ్ ఆస్తులు కనుక గమనించినట్లయితే ఆవిడకి కర్ణాటకలో ఓ ఇల్లు, అంతేకాకుండా కొన్ని ఎకరాల భూమి మాత్రం పొలం ఉందట. అలా చూసుకున్నట్లయితే పవిత్ర జయరామ్కి కర్ణాటకలో ఒక ఇల్లు, అంతేకాకుండా కొన్ని లక్షల విలువ చేసే పొలం కూడా ఉంది. భర్త వ్యవసాయదారి అవ్వడంతో పొలం పనులు చేసుకుంటూ ఆయన జీవితాన్ని సాగిస్తున్న నేపథ్యం. మరోపక్క తాను సీరియల్ నటిగా అడుగుపెట్టి బాగానే ఆస్తులు సంపాదించింది అంటూ లేటెస్ట్గా సోషల్ మీడియాల కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ పవిత్ర జయరాం ఆస్తుల విలువ ఎంతో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.